రైతు పండించిన ప్రతి ధాన్యపు గింజను కూడా ఈ ప్రభుత్వం కొనుగోలు చేసేదానికి సిద్ధంగా ఉంది. దానిలో భాగంగా కావలి నియోజకవర్గంలో మా ప్రీతమ శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఈ నియోజకవర్గ రైతుల యొక్క ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వ సంబంధిత ఉన్నతాధికారులతో మాట్లాడి ప్రతి రైతు పండించిన పంటను కొనుగోలు చేయాలి, వాళ్ళకి ప్రతి ఒక్కరు కూడా ప్రతి అధికారి కూడా సహకరించాలని చెప్పి ప్రతి అధికారికి కూడా తెలియజేయటం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు మా ఈ మండలంలో కొంత ఈ మిల్లర్లు ఏదైతే మిల్లర్ల దగ్గర కొంత సమస్య వచ్చిందని చెప్పారు. తర్వాత ఈ ట్రాన్స్పోర్ట్ వెహికల్ అనే విషయం మీద మా దృష్టికి కొన్ని సమస్యలు వస్తే ఈరోజు మిల్లర్లతో కానీ ఆ సంబంధిత అధికారులతో కానీ మేము మాట్లాడటం జరిగింది. మేము మా శాసనసభ్యులు చెప్పిన దానికి విధంగా ఎక్కడ కూడా మా రైతు పార్టీ అనేది తీసి పక్కన పెట్టి ప్రతి రైతు కూడా న్యాయం జరగాలి. కష్టపడి ఆరుగాలం కష్టపడి పండించిన పంటకు గిట్టుబాటు ధర ఏదైతే ప్రభుత్వం కల్పించిందో ఆ గిట్టుబాటు ధరకు ఈ ప్రభుత్వం ద్వారా కొనుగోలు చేసేదానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి రైతు నిర్భయంగా తీసుకొచ్చి అమ్ముకునేదానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము. ఎక్కడైనా చిన్న చిన్న సమస్యలు కానీ వస్తే మా దృష్టికి తీసుకురండి, మేము ఉన్నతాధికారుల దృష్టికి కూడా తీసుకెళ్తాం. ఇక్కడికి ఈరోజు ఈ సందర్భంగా కూడా కొన్ని కొన్ని చిన్న చిన్న సమస్యలు వచ్చినాయని సిఎస్డిటి గారు కూడా స్వయంగా వారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వారు కూడా రైతులతో మాట్లాడుతున్నారు. రేపటి నుంచి ఎక్కడ ఏ సమస్య లేకుండా కూడా చూస్తామని వారు కానీ ఉన్నతాధికారులు కూడా ఇప్పుడు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఈ మండలంలో ప్రతి రైతు కూడా నిర్భయంగా కొనుగోలు అమ్ముకోవాలా బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.